Today Telugu భాష దినోత్సవము. August 29 తెలుగు భాష దినోత్సవము. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పదనం తెలుసుకున్న వాళ్ళకే తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్లు మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్లురా, ఇది మరువబోకురా. అమ్మ అన్న పిలుపులోన అనురాగం ధ్వనిస్తుంది, నాన్న అన్న పదములోన అభిమానం జనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మా అమ్మ అన్న మాట మనసు లోతుల్లో నిలుస్తుంది. అక్క అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? పరభాష జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలో నువ్వు సంభాషించు. తల్లి తండ్రి నేర్పినట్లు మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్లురా, ఇది మరవబోకురా. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కొమ్మల్లోన పక్షులన్నీ తమ కూతను మార్చుకోవు, భూమిపైన ప్రాణులన్నీ తమ భాషను మరువలేవు. మనుషులమై మన భాషకు ముసుగును తగిలిస్తున్నాము. ప్రపంచాన మేధావులు మన పలుకులు మెచ్చినారు. పొరుగు రాష్ట్ర కవులు కూడా తెలుగును తెగ పొగిడినారు. ఆంధ్రులమై మన భాషకు అన్యాయం చేస్తున్నాము. అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు, అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు. అది భాష అహంకారాన్ని మింగేయొద్దు. తల్లి తండ్రి నేర్పినట్లు మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్లురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పదనం తెలుసుకున్న.